Hi, welcome to our channel. ఇంకా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ప్రేమ ఓ ప్రేమ స్టోరీని కూడా ఈ రోజు నుంచి కంటిన్యూ చేస్తున్నాను. ఆ స్టోరీ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ఆ స్టోరీని చదివి మీకు నచ్చితే ఆ స్టోరీ కూడా ఫాలో అవ్వండి. దేవాన్షి పరిణయం ఎపిసోడ్ నెంబర్ 69. రుద్ర దుర్గని విడిపించుకుంటూ ఉంటాడు. అయినా దుర్గా వదలకుండా గట్టిగా పట్టుకుని హగ్ చేసుకునే ఉంటుంది. హలో మిస్, ప్లీజ్ నన్ను వదలండి, ఎంత గట్టిగా పట్టుకున్నారు అని రుద్ర అంటాడు. లేదు పట్నం బాబు, మీరు నన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పండి, అప్పుడు వదులుతాను అని అంటుంది. దేవాన్షి భద్రకాళిలా ఊగిపోతూ బుసలు కొడితే ఉంటుంది. అప్పుడే ఆర్యన్ బయటికి వచ్చి, డాడీ who is she అని అడుగుతాడు. హే వదులు, ఏంటి నిన్ను పెళ్లి చేసుకునేది అని ఒక్క తోపు తోస్తాడు. హలో, who are you, ఎందుకు మా డాడీని హగ్ చేసుకున్నారు అని ఆర్యన్ అడుగుతాడు. ఆర్యన్ డాడీ అని పిలవగానే దుర్గకి మబ్బులు విడిపోతాయి. రుద్రని ఆర్యన్ని ఒకరి తర్వాత ఒకరిని పట్టి పట్టి చూస్తుంది. ఆర్యన్ని చూసి, ఇదేంటి ఇక్కడ పెద్దపట్నం బాబు, ఇక్కడేమో అలాగే ఉన్న చిన్నపట్నం బాబు, ఇద్దరూ ఒకేలా ఉన్నారు, కేవలం హైట్ మాత్రమే తేడాగా ఉంది, పైగా ఈ చిన్న కటౌట్ ఇతడిని డాడీ అని పిలుస్తున్నాడేంటి అనుకుని, హలో లిటిల్ హీరో, నువ్వు డాడీ అని పిలుస్తున్నావు ఎవరిని అని దుర్గా అడుగుతుంది. వేరే ఎవరినో ఎందుకు పిలుస్తాను, హీఈస్ my daddy అని చేతులు కట్టుకుని రుద్ర పక్కన నిలబడతాడు. మమ్మీ who is she, కొంచెం క్రాక్లా ఉంది అని దేవాన్షి వైపు చూసి అడుగుతాడు. అప్పటికే కోపంతో పిడికిలి గట్టిగా బిగించిన దేవాన్షి వైపు తిరిగి చూస్తారు. దేవాన్షి కోపంగా, బావా ముందు స్నానం చేసిరా అని గట్టిగా అరుస్తుంది. రుద్ర వెంటనే రూమ్లోకి వెళ్ళిపోతాడు. దుర్గా అలాగే బొమ్మలా నిలబడి చూస్తూ ఉంటుంది. మీ అమ్మాయికి అబ్బాయిల దగ్గర ఎలా ఉండాలో నేర్పించలేదా? అలా కనిపించిన ప్రతి మగాడిని హగ్ చేసుకుంటే పెళ్లి సంగతి దేవుడెరుగు, ముందు కడుపు మాత్రం వస్తుంది అని భవానీ మీద అరుస్తుంది. నేను అలాంటి అమ్మాయిని కాదండి, నిజంగా ఆ పట్నం బాబుకి పెళ్ళి అవ్వలేదు అనుకుని ఆ బాబు నచ్చడంతో పెళ్లి చేసుకుందామని అలా చేశాను అని దుర్గా అంటుంది.
ఒకవేళ నీకు నచ్చితే అతనికి పెళ్ళి అయ్యిందో లేదో, అవతలి వ్యక్తికి మనమంటే ఇష్టమా కాదా కనుక్కునే పని లేదా అని దేవాన్షి అడుగుతుంది. ఆ సార్ని చూస్తే కాలేజ్ స్టూడెంట్లా అనిపించారు. పెళ్ళి అవ్వలేదు అనుకున్నాను. మిమ్మల్ని కూడా నేను ఫస్ట్ టైం చూడటం. మీరు కూడా కాలేజ్ స్టూడెంట్లా ఉన్నారు. మీకు బాబు ఉన్నాడంటే నమ్మలేకపోతున్నాను అని అంటుంది. అప్పుడే రుద్ర ఫ్రెష్ అయ్యి బయటికి వస్తాడు. మళ్ళీ రుద్రని చూసి దుర్గా దగ్గరికి వస్తుంటే రుద్ర గబగబా దేవాన్షి దగ్గరికి వచ్చి, ప్లీజ్ సిస్టర్, మీరెవరో నాకు తెలియదు, కానీ ఈవిడ మాత్రం మా ఆవిడ, నా గుండెల్లో ఉన్న క్వీన్. అక్కడ క్యూట్గా హ్యాండ్సమ్గా ఉన్న ఆ లిటిల్ హీరో నా కొడుకు అని రుద్ర చెప్తాడు. సారీ సార్, మీరు బ్యాచిలర్ అనుకున్నాను, అందుకే అలా చేశాను. కానీ మీరు ఫ్యామిలీ మ్యాన్ అని తెలిసి ఉంటే అలా చేసేదాన్ని కాదు అని తను చేసిన తప్పుకి తలదించుకుంటుంది. నువ్వు ఆడపిల్లవి, ఇంకోసారి ఇలా తలదించుకునే పరిస్థితి తెచ్చుకోకు అని రుద్ర అంటాడు. సారీ అక్క, మీ హస్బెండ్ని హగ్ చేసుకున్నందుకు నన్ను క్షమించు అని అంటుంది. ఆవిడ మీ వదిన, నేను మీ అన్నయ్యని అని రుద్ర అంటాడు. సరే, తెలియక చేశావు కాబట్టి వదిలేస్తున్నాను, కానీ తొందరపడి ఇలాంటి పనులు మళ్ళీ చేసి ఇలా తలదించుకునే పరిస్థితి తెచ్చుకోకు అని దేవాన్షి చెప్తుంది. అయినా నేను ముందే చెప్పాను ఆ బాబు దేవాన్షి వాళ్ళ భర్తేమో అని, అయినా చూస్తే అలా లేడు అని ఇక్కడి వరకు తీసుకొచ్చి తలదించుకునేలా చేశావు అని దుర్గ నెత్తి మీద ఒక్కటి పీకుతుంది. సరే అత్తయ్య, ఇంక నేను వెళ్తాను అని దుర్గని తీసుకుని భవానీ వెళ్ళిపోతుంది. భవానీ వాళ్ళు వెళ్ళిపోగానే అభి పడి పడి నవ్వుతుంటాడు. ఏంటి బావా, నిన్న నిన్ను సెట్ చేసుకోవడానికి డైరెక్ట్గా ఇంటికే వచ్చేశారుగా అని నవ్వుతూ ఉంటాడు. నోరు ముయ్యిరా, కొట్టానంటే మూతి పగులుతుంది అని రుద్ర అభి మీదకి పిల్లో విసురుతాడు. నన్ను రోడ్డు మీద మాత్రమే అడిగారు, నీకోసం ఇంటికే వచ్చేశారు అని అభి ఏడిపిస్తూ ఉంటాడు. శివాని, వీడి కోసం కూడా ఒక సంబంధం వచ్చింది, కావాలంటే నిరంజన్ మావయ్యని అడుగు చెప్తారు అని రుద్ర అంటాడు. ఒరే బావా, దాన్ని ఎందుకురా రెచ్చగొడుతున్నావు అని అభి అంటే, నేను రెచ్చగొట్టడం ఏంటి, నిజమే చెప్తున్నాను, నేను చెప్పేది నిజం కాదా అని రుద్ర అంటాడు. నీకు చెప్పాను చూడు, నన్ను నేను చెప్పుతో కొట్టుకోవాలి అని అభి అంటాడు.
అన్నయ్య చెప్తుంది నిజమా అని శివాని అడుగుతుంది. నేను చెప్పేది విను శివాని, వాళ్లే పెళ్లి సంబంధం అని మాట్లాడారు. బాబాయ్ నాకు పెళ్ళి అయ్యిందని చెప్తే సరేలే అని చెప్పారు. ఇందులో నా తప్పేముంది అని అభి అంటాడు. మరి నా తప్పు కూడా ఏముంది? వాడిని రోడ్డు మీద అడిగారు, నన్ను ఇంటికి వచ్చి అడిగారు. నువ్వు అలా కోపంగా చూడకే అని రుద్ర అంటాడు. అయితే బాబాయ్ చెప్పే వరకు నీకు పెళ్ళి అయిందన్న విషయం నువ్వు చెప్పలేదు. బాబాయ్ కానీ నీకు పెళ్ళయిందని చెప్పకపోతే నువ్వు కూడా ఇలాగే వాళ్ళు వచ్చి హగ్ చేసుకునే వరకు సినిమా చూసినట్లు చూసేవాడివి అని శివాని అంటుంది. అంటే మీ అన్నయ్య సినిమా చూశాడని ఒప్పుకుంటున్నావా? అయితే నోట్ this point sister అని అభి అంటాడు. అలా నేను ఎప్పుడన్నాను? మా అన్నయ్యకి ఆ అమ్మాయి అలా చేస్తుందని అస్సలు ఊహించలేదు. తను డైరెక్ట్గా హగ్ చేసుకుని మ్యాటర్ చెప్పింది. నువ్వే చూసావుగా, నీకు మ్యాటర్ తెలుసు కూడా మా బాబాయ్ చెప్పే వరకు నీకు పెళ్ళైన విషయం వాళ్ళకి చెప్పలేదంటే నీ ఉద్దేశం ఏంటి? నువ్వు ఏమైనా కాలేజ్ స్టూడెంట్ అనుకుంటున్నావా అని శివాని అంటుంది. మంచి పాయింట్ అడిగావు శివాని, ఇప్పుడు చెప్పరా సమాధానం అని రుద్ర అంటాడు. ఒరే బావా, ఇంక చాలాపు, ఈ కాళికామాతని రెచ్చగొట్టకురా, దీని ఉగ్రరూపం నేను తట్టుకోలేను అని అభి అంటాడు. నేను ఏమైనా తట్టుకోగలనా? ఒకసారి మీ చెల్లిని చూడు, ఒంటి మీద వాటర్ పోస్తే పొగలు వచ్చేలా ఎలా కాలిపోతుందో. నా పరిస్థితి నీకంటే దారుణం. నేను మీ చెల్లి చేతిలో తన్నులు తింటుంటే నువ్వు హ్యాపీగా ఉంటావా? అందుకే మా చెల్లికి చెప్పాను, ఇప్పుడు బాగా నవ్వు అని చెప్పి, దేవాన్షి నువ్వు అలా చూడకే, నీ చూపుకే గనక శక్తి ఉంటే నేను కాలి బూడిదైపోతానేమో అని రుద్ర అంటాడు. దేవాన్షి రుద్ర జుట్టు పీకి, ఇంకోసారి అలా మాట్లాడితే నా చేతిలో అయిపోతావు, అయినా చాలా బాగున్నట్లు ఉంది అని అనుకుంటూ రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఈరోజు నేను అయిపోయాను, దీన్ని అలక తీర్చేసరికి నా తల ప్రాణం తోకకి వస్తుంది అని అనుకుంటూ రుద్ర కూడా వెనకాలే వెళ్తాడు. శివాని అభిని ఉరిమి చూస్తూ లోపలికి వెళ్తుంది. ఇది ఇప్పుడు లోపలికి వెళ్ళిందంటే అర్థమేంటి? నన్ను కూడా లోపలికి రమ్మనా అని అభి అనుకుంటూ ఆర్యన్ని తోడు తీసుకెళ్తే దాని కోపం కొంచెం కంట్రోల్ అవుతుంది. నా కర్మ కాకపోతే నోటి దూల ఎక్కువై ఈ విషయం బావకి చెప్పాను అని అనుకుంటూ ఆర్యన్ని తీసుకుని లోపలికి వెళ్తాడు.
ఏంటే చాలా బాగుందని అడుగుతున్నావు అని రుద్ర అంటాడు. దాని కౌగిలి బాగా నచ్చినట్లుంది. ఆర్యన్ వచ్చి పిలిచే వరకు స్పృహలో లేకుండా అతుక్కుని ఉన్నావు అని అడుగుతుంది. దేవాన్షి, నేను ఎలాంటి వాడినో నీకు తెలియదా? ఎందుకలా మాట్లాడుతున్నావు? ఆ అమ్మాయి అలా చేస్తుందని నాకెలా తెలుస్తుంది? నువ్వే చూసావుగా, జిడ్డులా తగులుకుని ఎంత వదిలించుకుందామనుకున్నా వదలలేదు అని రుద్ర అంటాడు. నువ్వు ఎన్నైనా చెప్పు బావా, అది నిన్ను అలా హగ్ చేసుకోవడం నాకు నచ్చలేదు అని దేవాన్షి అంటుంది. సరే, నీ కోపం తగ్గాలంటే ఏం చెయ్యాలో చెప్పు, చేస్తాను. అంతేగాని నువ్వు అలా ఉండకే అని రుద్ర దేవాన్షిని హగ్ చేసుకుంటాడు. ప్లీజ్ వదులు బావా, నువ్వు నన్ను హగ్ చేసుకోకు, నా కోపం తగ్గే వరకు దూరంగా ఉండు. అయినా సోది ముఖంది, చెయ్యి చూడు పట్టుకుని ఎంత గట్టిగా నలిపిందో, చేతి ముద్రలు కూడా అలాగే ఉన్నాయి. అయినా ఆ మాత్రం తెలియదా? ఇంత వైట్గా ఉన్నాడు, గట్టిగా పట్టుకుంటే స్కిన్ ఎర్రగా అవుతుందేమో అని తిట్టుకుంటూ ఉంటుంది. ప్లీజ్ రా, ఇందులో నా తప్పేమీ లేదు, ఎందుకు నన్ను దూరంగా ఉండమంటున్నావు? అలా అంటే మాత్రం నీకు దెబ్బలు పడతాయి అని అంటాడు. రుద్ర అలా అంటే దేవాన్షి కళ్ళలో నీళ్లు తెచ్చుకుంటుంది. సారీ, సరదాగా అన్నాను. తను హగ్ చేసుకోవడం తప్పే. ఏ భార్యకైనా తన భర్తని ఇంకొక అమ్మాయి వచ్చి హగ్ చేసుకుంటే ఇలాగే కోపం వస్తుంది. కానీ నాకు తెలియకుండా జరిగిన దానికి నేనేం చేస్తాను? నువ్వు ఏడవకు. నీకు కోపం పోవాలంటే నీకు దూరంగా ఉండాలి, అంతేగా? సరే అయితే నీకు కోపం తగ్గిన తర్వాతే నా దగ్గరికి రా. కానీ ఇప్పుడు మాత్రం నాకు చాలా ఆకలి వేస్తుంది, ఆకలికి సైడ్ పెయిన్ కూడా వస్తుంది అని రుద్ర అంటాడు. రుద్ర అలా అనగానే దేవాన్షికి టైం చాలా అయ్యింది, భోజనం పెట్టకుండా ఈ గొడవని సాగదీస్తూ కూర్చున్నాను పాపిష్టిదాన్ని అని తిట్టుకుంటూ అన్ని రకాలు ప్లేట్లో పెట్టుకుని భోజనం తీసుకుని రుద్ర దగ్గరికి వెళ్ళి గబగబా కలిపి నోరు తెరువు అని అంటుంది. మరి నాతో మాట్లాడుతావా? నాకు దూరంగా ఉండవుగా? అలా అయితే తింటాను, లేకపోతే ఇలాగే ఉంటాను, నాకు భోజనం వద్దు అని రుద్ర అంటాడు. అలాగే ముందు నోరు తెరువు అని చెప్పి ముద్దలు తినిపిస్తూ ఉంటుంది. దేవాన్షి, ఈ కన్నీళ్ళు ఎందుకు అని రుద్ర అడుగుతాడు. సారీ బావా, నిన్ను ఆకలితో ఉంచి నీతో గొడవ పడుతున్నాను. నువ్వు అడిగే వరకు నీకు భోజనం పెట్టాలన్న ఆలోచన కూడా లేదు అని అంటుంది.
నీ చెయ్యి కూడా ఎర్రగా అయిపోయింది అని అంటుంది. దేవాన్షి కొంచెం గట్టిగా పట్టుకోవడం వల్ల అలా కనిపిస్తుంది. అంత మాత్రాన నాకు ఏదో అయ్యిందని ఎందుకలా అనుకుంటున్నావు? స్కిన్ వైట్గా ఉండటం వల్ల కనిపిస్తుంది, లేదంటే కనిపించదుగా. అదంతా నా మీద నీకు ఉన్న పిచ్చి ప్రేమ. నా చెయ్యికి ఏమీ అవ్వలేదు, నువ్వు బాధపడకు అని రుద్ర అంటాడు. సరే ముందు మాటలు ఆపు, వంట ఎలా ఉందో చెప్పు అని అడుగుతుంది. బాగుంది, సుచిత్ర అత్తయ్య కూడా బాగానే చేశారు అని రుద్ర అంటాడు. వంటలు నేను శివాని ఇద్దరం కలిసి చేశాము అని దేవాన్షి అంటుంది. ఒకసారి నీ చేతులు చూపించు అని సీరియస్గా అడుగుతాడు. బావా ఏమీ అవ్వలేదు, ఎప్పుడు అలాగే జరుగుతుందని ఎందుకు అనుకుంటున్నావు? పిన్ని నాన్నమ్మ చాలా జాగ్రత్తగా దగ్గరుండి మరీ మాతో వంట చేపించారు. నువ్వు అలా కోపంగా ఉండకు. నా చేతి వంట నీకు తినిపిస్తుంటే ఎంత బాగుందో తెలుసా అని సంతోషపడుతూ ఉంటుంది. అవునా, మరి నా కోసం కష్టపడి వంట చేసినందుకు నీకు మంచి గిఫ్ట్ ఇవ్వాలిగా. త్వరగా డిన్నర్ చేస్తే నైట్ గిఫ్ట్ ఇస్తాను, అప్పటి వరకు ఇది ఉంచుకో అని మెడవంపులలో ముద్దు పెడతాడు. నీకు తెలుసు కదా బావా, నువ్వు ఆకలి అనగానే నా కోపం అంతా ఎగిరిపోతుందని అని దేవాన్షి అంటుంది. అలా ఏమీ కాదు బంగారం, నిజంగానే నాకు ఆకలి వేసింది అని రుద్ర అమాయకంగా చెప్తాడు. నువ్వే నా బలం, నువ్వే నా వీక్నెస్ అని దేవాన్షి అంటుంది. అది నాకు తెలుసు, మళ్ళీ నువ్వు చెప్పాలా అని రుద్ర అంటాడు. ఆర్యన్ని తీసుకుని లోపలికి వెళ్ళిన అభిని చూసి, ఆర్యన్ని తీసుకొచ్చి తప్పించుకుందాం అనుకుంటున్నావా అని అనుకుంటూ కోపంగా అభిని చూస్తుంది. మామ, నువ్వు ఆ అమ్మాయిని వద్దని అమ్మని పెళ్లి చేసుకున్నావంటగా అని ఆర్యన్ అంటాడు. అవును ఆర్యన్, నాకు మీ అమ్మ అంటే చాలా ఇష్టం, అందుకే పెళ్లి చేసుకున్నాను అని అభి అంటాడు. మరి ఆ బ్యాడ్ ఆంటీ ఏంటి, తప్పు నువ్వు చేస్తే అమ్మని తిడుతుంది, నువ్వు చెప్పాలిగా అమ్మ తప్పేమీ లేదని అని ఆర్యన్ అంటాడు. ఛీ, నా బ్రతుకు పెనం మీద నుంచి పొయ్యిలో పడినట్లుంది. అసలే అది రగిలిపోతుంటే వీడు ఇంకొంచెం పెట్రోల్ పోస్తున్నాడు. ఒరే అభి, వీడు ఎప్పుడు దానికే సపోర్ట్ చేస్తాడని తెలుసు కూడా వీడిని తోడుగా తెచ్చుకున్నావు అని తిట్టుకుంటూ ఉంటాడు. ఆర్యన్, ఆద్య నిన్ను రమ్మని చెప్పింది, నీకు చెప్పడం మర్చిపోయాను. ఇప్పుడు నువ్వు వెళ్ళకపోతే అది అలుగుతుంది అని అభి అంటాడు. సరే మామ, నేను వెళ్తాను, మళ్ళీ వస్తాను అని ఆర్యన్ బయటికి వెళ్ళిపోతాడు.
ఆటం బాంబుని జోబులో పెట్టుకున్నట్లు ఉందిరా బాబు నువ్వు ఉన్నంతసేపు అని ఊపిరి పీల్చుకుంటాడు. ప్లీజ్ బంగారం, వాళ్ళు అలా చేస్తే మా మీద మీ ప్రతాపమేంటే, ఇంకోసారి ఒంటరిగా వెళ్ళను, నన్ను క్షమించవే, కావాలంటే నీ కాళ్ళు పట్టుకుంటాను అని అభి అంటాడు. అభి ముఖం చూసి ఇంక చాలే శివాని, ఎక్కువసేపు ఏడిపించకూడదు అని అనుకుంటూ అభి ముఖం చూసి పకపకా నవ్వుతుంది. బావా నీ ముఖం చూడు కందగడ్డలా ఎలా ఉందో అని నవ్వుతుంది. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్స్ కోసం మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. స్టోరీ కనుక మీకు నచ్చితే కామెంట్ చేయండి. Thank you.